Welcome to AMMA NARESH CLASSES. మరి 10th క్లాస్లో 6th యూనిట్లో భాగంగా పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థను చూసాం. ఇక స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థని చూసే ప్రయత్నం చేద్దాం. నాన్న, మరి స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి ఏం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ యొక్క అధ్యయనాన్ని కామన్గా గైనకాలజీ అంటారు. మరి ఆల్రెడీ మీకు మొన్న చెప్పాను, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ యొక్క అధ్యయనం ఏంటి? ఆండ్రాలజీ. గుడ్. పటం 14 పరిశీలించండి, డైరెక్ట్గానే పటంలోకి వెళ్ళిపోయాడు. <laughs> స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత అండాశయాలు, ఎస్ ఓవరీస్, ఒక జత స్త్రీ బీజవాహికలు, ఎస్ గర్భాశయం, బాహ్య జనేంద్రియం అనే ముఖ్య భాగాలు ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి క్వశ్చన్ ఏమడుగుతాడు? స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగాలు ఏంటి? ఏ అండాశయాలు, స్త్రీ బీజవాహికలు, బి గర్భాశయం, బాహ్య జనేంద్రియం, పైవన్నీ. పైవన్నీ అడిగే విధానం చాలా సింపుల్గా ఉంది. గుడ్. క్రియాత్మకమైన క్షీర గ్రంథులు కూడా, ఇక్కడ క్రియాత్మకమైన ఎందుకన్నాడు? పురుషుల్లో కూడా క్షీరగ్రంథులు ఉంటాయి, కానీ అవి అవశేష అవయవాలు. కొత్త బిట్ వచ్చింది చూడండి, పురుషుడిలో ఉండేటువంటి క్షీరగ్రంథులు అవశేష అవయవాలు. క్రియాత్మకమైన క్షీరగ్రంథులు కూడా స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగంగానే పరిగణించబడతాయి. Yes, absolutely. Next చూద్దాం, అండాశయం. మరి అండాశయం గురించి చూసే ప్రయత్నం చేద్దాం. ఉదర కుహరంలో ఒక జత అండాశయాలు ఉంటాయి. అంటే క్వశ్చన్ ఏమడుగుతాడు? అండాశయాలు ఉండే స్థానం ఉదర కుహరం. ముష్కాలు ఉదరానికి దిగువనున్నాయి. ఇవి అండాశయాలు ఉదర కుహరంలోనే, అంటే పొట్టలో ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. స్త్రీబీజకోశ పుటికలలో అండాలు అభివృద్ధి చెందుతాయి. ఈ పుటికలు ప్రారంభంలో చిన్న చిన్న బుడగల రూపంలో ఉంటాయి. వీటిని గ్రాఫియన్ పుటికలు అంటారు. ఏంటి సార్ ఎలా చెప్పచ్చు చూద్దాం. చూడండి, మనం చెప్తున్నటువంటి అండాశయాన్ని తీసుకుందాం. ఒక అండాశయం ఇలా ఉంది, ఓకేనా? ఇందులో ఇలా ఉన్నటువంటి పుటికల్నే గ్రాఫియన్ పుటికలు అంటున్నాడు. వీటిలోనే మనకి ఏం ఉత్పత్తి అవుతున్నాయి అంటున్నాడు? అండాలు ఉత్పత్తి అవుతున్నాయి అంటున్నాడు. కాబట్టి గ్రాఫియన్ పుటికలు అంటే ఎలా ఉన్నాయి అర్థమయ్యాయి కదా, ఉన్నాయి. అండాశయంలో ఉండే పుటికల వంటి నిర్మాణాల పేరేంటి? గ్రాఫియన్ పుటికలు. దీన్ని అడిగితే రివర్స్గా ఎలా అడగచ్చు? గ్రాఫియన్ పుటికలు ఎక్కడుంటాయి అని అడుగుతాడు. అండాశయం. సింపుల్. గుడ్. నెక్స్ట్ చూద్దాం. ఈ పుటికలు పరిమాణంతో పాటు ద్రవంతో కూడిన కుహరాలుగా కూడా అభివృద్ధి చెందుతాయి. ఇక్కడ బిట్ లాక్ చేసుకో. పుటికల యొక్క పరిస్థితి పెరుగుతున్నప్పుడు ఏంటి? ద్రవం కూడా ఇందులో అభివృద్ధి అవుతుంది అంటున్నాడు. ఇది కూడా చూడండి, ద్రవం గ్రీన్ కలర్లో ఇచ్చాను. ద్రవం ఎందుకు? అండాన్ని సేఫ్టీగా ఉంచుకోవడానికి. కాబట్టి ద్రవం కూడా అభివృద్ధి చెందింది.
గుడ్. నెక్స్ట్ చూద్దాం. కుహరాలు కూడా అభివృద్ధి చెందుతాయి. క్షయకరణ విభజన తర్వాత ప్రతి పుటికలోనూ అండం ఉంటుంది. బిట్ 100% లాక్ చేసుకోవాల్సిన విషయం వచ్చింది. అండాల తయారీకి కావాల్సినటువంటి విభజన క్షయకరణ విభజన. మళ్ళీ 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 చెప్తున్నారు, అండాల తయారీకి కావాల్సిన విభజన క్షయకరణ విభజన. వై ఎందుకు? క్షయకరణ విభజన వల్ల మాత్రమే మనకి అండాలు ఏర్పడతాయి. ఎలా మాస్టారు? ఇదిగో అండమాతృకణం 46 క్రోమోజోములతో ఉంది. ఇది క్షయకరణ విభజనకు గురయ్యింది. క్షయకరణ విభజనకు గురైనప్పుడు దీని నుంచి అండాలు ఏర్పడ్డాయి. ప్రతి దాంట్లో 23 23 23 ఉన్నాయి. అంటే అండంలో 23 ఉంటే శుక్రకణంలో ఎన్ని ఉంటాయి? 23. రెండు కలిస్తేనే 46. పోనీ నీ వైపు నుంచే ఆలోచించి చెప్తా, అండంలో 46, శుక్రకణంలో 46, రెండు కలిసి 92. పుట్టేది ఏ పంది పిల్లో డైనోసార్ పిల్లో పడుతుంది. మనిషికి మనిషి అయితే పుట్టడు. ఆడికి 92, అలా ఆవిడికి 92, మళ్ళీ 92 92 184. పుట్టేది ఇక సర్వరోగ నివారణలాగా అంటాడు, పుడతాడు. చూడు, అంటే జాతి జాతికి క్రోమోజోముల సంఖ్య పెరిగితే సస్తాం. అందుకే జాతి స్థిరంగా ఉండాలంటే ఏ విభజన? క్షయకరణ విభజన. ఇప్పుడు మా వాళ్ళు ఎరగదీసేస్తారు. క్రోమోజోముల సంఖ్యను సగానికి తగ్గించే విభజన క్షయకరణ విభజన. అండం తయారీకి కావాల్సిన విభజన క్షయకరణ విభజన. క్షయకరణ విభజన జరిగి ఇంకోండి థిక్ ఎల్లో కలర్లో ఇస్తున్నాను అండం, థిక్ ఎల్లో కలర్లో ఇస్తున్నాను అండం, థిక్ ఎల్లో కలర్లో ఇస్తున్నాను అండం. మరి చుట్టూ ఉండేటువంటి వాటిని ఏమన్నాం? నీరు. అండానికి ప్రొటెక్షన్గా నీరు ఏర్పడింది అని అర్థం. గుడ్. నెక్స్ట్ చూద్దాం. అండం పరిపక్వం చెందినప్పుడు అంటే అండం మంచి స్థితికి చేరినప్పుడు, yes I can release, I can manage అనుకున్నప్పుడు, తన పూర్తి స్థాయి అవగాహన వచ్చినప్పుడు పుటిక పగిలి అండం విడుదలవుతుంది. నార్మల్. ఇలా అండం విడుదల కావడాన్ని అండోత్సర్గం అంటారు. గుడ్. చూద్దాం. మరి పుటిక పగిలింది అంటున్నాడు. పగిలింది, పగిలి అండం అనేటువంటిది ఏమైంది? రిలీజ్ అయింది. అండం క్షయకరణ విభజన వల్ల ఏర్పడిన అండం కాబట్టి ఎన్ని క్రోమోజోములు వేద్దాం? 23. ఇవే నీకు అమ్మ ఇచ్చే క్రోమోజోములు, ఇవే అమ్మ నీకు ఇచ్చే క్రోమోజోములు. ఇలా అండం విడుదల అవ్వడాన్ని ఏమన్నాడు? అండోత్సర్గం, ఓవ్యులేషన్. అండపుటిక పగిలి అండం విడుదల అవ్వడాన్ని ఏమన్నాడు? అండోత్సర్గం. ఇక్కడ బిట్టుని కాంప్లెక్సిటీ చేసుకుని మనకు బిట్టు ఏం కావాలి? ఒక స్త్రీకి 13 సంవత్సరాల వయసులో ఈస్ట్రోజన్ వచ్చి ఈ అండం విడుదలయ్యే దశనే మోనార్క్ స్టేజ్ అంటారు. The most important నాన్న. మొదటిసారి ఒక స్త్రీకి అండం విడుదలయ్యే స్థితినే ఏమంటున్నారు? మోనార్క్. కాబట్టి ఇది విషయం. చూద్దాం నెక్స్ట్.
అండోత్సర్గం అన్నాం. నెక్స్ట్ ఏం జరిగింది? స్త్రీ బీజవాహిక అంటే దాని నుంచి కొనసాగించేటువంటి వాహిక. ఇక్కడ చూడండి, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఇచ్చాడు. దీన్ని మనం డాక్యుమెంటెడ్గా చూసుకుంటే చూడండి, ముందుగా స్త్రీ బీజ కోశం మనం ఇందాక చూపించింది, ఓకేనా? ఇక్కడ ఉన్నటువంటి ఈ గరాటు లాంటిదే ఫాలోపియన్ నాళం, ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ నేను చూడండి గ్రీన్ కలర్లో ఇస్తాను అండాన్ని. ఎస్, ఇక్కడ డెవలప్ అయింది. ఇక్కడ డెవలప్ అయి దీనిలోకి వెళ్తుంది, దీనిలోకి వెళ్తుంది, దీనిలోకి వెళ్తుంది, దీనిలోకి వెళ్తుంది, దీనిలోకి వెళ్తుంది, దీనిలోకి వెళ్తుంది. ఇక్కడికి శుక్రకణం రావాలి. శుక్రకణాన్ని పింక్ కలర్లో చూపిస్తున్నాను. స్త్రీ యోని ద్వారా వచ్చినటువంటి శుక్రకణం, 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 శుక్రకణం కలిసింది. అంటే ఎక్కడ కలుస్తున్నాయి? ఫాలోపియన్. ఒక రఫ్ ఐడియా గురించి మీకు చెప్పాను అంతే. మరి ఎక్కడ వీడేమి ఇచ్చాడో చూద్దాం. స్త్రీ బీజవాహిక, దీన్నే ఏమంటున్నాడు? Fallopian tube. సాధారణంగా అండాలు వెడల్పాటి గరాటు వంటి కుల్యాముఖం ద్వారా అంటే స్త్రీ బీజవాహిక ద్వారా లోనికి ప్రవేశిస్తాయి. సంతోషం. ఏది మాస్టారు అది మన డయాగ్రామ్లో? ఇప్పుడు గ్రీన్ కలర్లో ఇస్తున్నాను. వెడల్పాటి గరాటు, వెడల్పాటి గరాటు ఇలా వచ్చింది. ఇదిగో ఇదే ఫాలోపియన్ నాళం. నెమ్మదిగా అండం అనేది లోనికి ప్రవేశించిందా? ప్రవేశించింది. ప్రవేశించిందా? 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 ఫాలోపియన్ నాళంలోకి అండం అనేటువంటిది వచ్చింది. గుడ్. నెక్స్ట్ చూద్దాం. ఈ స్త్రీ బీజవాహిక స్త్రీ బీజ కోసం పక్క నుండి బయలుదేరి దళసరి గోడలున్న గర్భాశయంలోకి తెరుచుకుంటుంది. ఇదిగోండి చూడండి, ఇది గర్భాశయం, ఇదిగో గర్భాశయం. ఇది ఇలా తెరుచుకుంది కదా, తెరుచుకుంది కదా, తెరుచుకుంది. కాబట్టి స్త్రీ బీజవాహిక ఎక్కడికి తెరుచుకుంటుంది అంటే గర్భాశయంలోనికి తెరుచుకుంటుంది. అండం స్త్రీ బీజవాహిక ద్వారా చలిస్తున్నప్పుడు శుక్రకణంతో కలయిక వల్ల ఫలదీకరణం జరిగి నూతన జీవికి అంకురార్పణ జరుగుతుంది. బిట్లాక్ చేసుకో. మానవునిలో ఫలదీకరణ జరిగే చోటు ఫాలోపియన్ నాళం. ఇదే బిట్టును మొక్కలకు తీసుకెళ్ళు. మొక్కలలో ఫలదీకరణ జరిగే చోటు ఫాలోపియన్ నాళం అంటే నాకు గుండె పగిలిపోద్ది. మొక్కల్లో ఫాలోపియన్ నాళం ఉంటుందా? ఉండదు. ఏముంటుంది? థింక్ పిండకోశం, ఎంబ్రియో శాక్. కాబట్టి ఎప్పుడు బిట్టు చదివేటప్పుడు కంపారిజన్ కావాలి. మానవుల్లో ఎక్కడ జరిగింది ఫలదీకరణ? ఫాలోపియన్ నాళం. మన డయాగ్రామ్లో ఒక్కసారి మ్యాచ్ చేసి చూద్దామా? చూద్దాం. మరి మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ తోటి రెడ్ కలర్లో ఇస్తున్నాను. ఫాలోపియన్ నాళం అనేటువంటిది ఇలా అండాశయంలోనికి వచ్చింది. చూడు, పింక్ కలర్లో చూపించాను కదా. యోని మార్గం ద్వారా ప్రవేశించిన శుక్రకణం చక్కగా ఏ స్రావాల వల్ల నునుపుగా వెళ్తుంది?
పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో చెప్పా, శుక్రకణాలకి దేనివల్ల నునుపుతనం వచ్చింది? పౌరుష గ్రంథ, కౌపర్ గ్రంథ? కౌపర్ గ్రంథి. కౌపర్ గ్రంథి ఆమ్ల స్వభావాన్ని ఏం చేసింది? తటస్థం చేసింది. కౌపర్ గ్రంథి స్రావాల వల్ల ఇవి నెమ్మదిగా వస్తాయి వస్తాయి వస్తాయి. ఇక్కడ స్థాయి దాటి వెళ్తున్నానని అనుకోకండి. మనం కొన్నిసార్లు స్థాయి దాటడం అనేటువంటిది మనకు తెలియాలి. చూడండి, ఇక్కడ యోని దగ్గర ఉండేటువంటి ఈ గ్రంథుల్ని వైట్ కలర్లో చూపిస్తున్నాను చూడండి. వైట్ కలర్లో చూపిస్తున్న ఈ గ్రంథుల్ని బార్తోలిన్ గ్రంథులు అంటారు. బార్తోలిన్ గ్రంథులు. ఈ బార్తోలిన్ గ్రంథులు ఆ స్త్రీకి ఆ పురుషుడు ఇష్టమై వాళ్ళిద్దరూ కలయిక జరుపుతున్నప్పుడు, మన అమ్మ మన నాన్న ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు అని ఊహించుకుంటే భూతర్థం రాదు. కలయిక జరుగుతున్నప్పుడు శుక్రకణాలు వెళ్ళడానికి అధిక స్రావం వస్తుంది. వాటినే గ్యామోన్స్ అంటాం. స్త్రీ ఇష్టపడితే ఆ యోని మార్గం దగ్గర వచ్చే గ్యామోన్స్ వల్ల శుక్రకణం అనేటువంటిది లోనికి వెళ్తుంది. ఇక్కడ గనక గ్యామోన్స్ రాకపోతే ఇక్కడున్న యోని దగ్గర పలుచని కండరాలు, పలుచని కండరాలు, ఎంత పలుచని కండరాలంటే నువ్వు ఇక్కడ కోసుకుంటే రక్తం పోతుంది కదా, అంతకంటే పలుచని కండరాలు బలప్రవేశం వల్ల పగిలిపోతే రక్తస్రావం నిమిషానికంటే ఎక్కువ వేగంగా జరిగి 2 నిమిషాల్లో చచ్చిపోద్ది ఆ స్త్రీ. రేపు చేస్తేనే చచ్చిపోద్దామని కొంతమంది తుచ్చులు అంటారు. మరి బయాలజీ చదువుతున్న నువ్వు రేపొద్దున పిల్లలకి చెప్పేటప్పుడు, ఈ పాఠం చెప్పేటప్పుడు నువ్వు కూడా సకసక సకసక అంటే పరువు పోతుంది. ఇది నువ్వు నేను పుట్టినటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియను కనుక అవతల వాళ్ళలో కనుక మనం తీసుకురాగలిగితే కళ్ళెమ్మట కన్నీరు వస్తాయి, ఆడదాని మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. అది బయాలజీ టీచర్గా 10th క్లాస్లో చెప్పేటప్పుడు పాఠం చెప్పకుండా చదువుకోండిరా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు? ఆ మగ పిల్లల్ని ఆడపిల్లల్ని కలిపి ఈ పాఠం ఎలా చెప్తావు? ఆ ఆడపిల్లల్ని మగ పిల్లల్ని చెప్తున్నప్పుడు వాళ్ళ పుట్టుకుంది చెప్పినప్పుడు రెస్పెక్ట్ ఎందుకు పెరగదు? పెరుగుతుంది. కాబట్టి ఇదిగో ఎక్కడ జరిగింది ఫలదీకరణ? ఫాలోపియన్ నాళం. మనం ఫాలోపియన్ నాళాన్ని ఏ కలర్తో తీసుకెళ్తున్నాం? గ్రీన్ కలర్తో తీసుకెళ్తున్నాం. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, ఫలదీకరణ జరిగిన చోటు అంటే ఏం చెప్పచ్చు? ఫాలోపియన్ నాళం. సార్ ఆ ఫలదీకరణ కూడా చెప్పండి. ఇదిగో ఇప్పుడు ఈ పింక్ కలర్ది శుక్రకణం కదా, వెళ్ళి అండంతో కలిసింది చూడండి, దీన్ని ఏమన్నా ఫలదీకరణ. సింపుల్. నెక్స్ట్, శుక్రకణం అండంలోకి ప్రవేశించిన తరువాత రెండు కేంద్రకాలు కలవడానికి ముందుగా అండంలో క్షయకరణ విభజన యొక్క రెండవ దశ జరుగుతుంది. ఇక అసలు మామూలు లెవెల్ కాదు బిట్టిది. అంటే బిట్టుగా అడగడానికి ఇవన్నీ చిన్నప్పటి నుంచి చదివి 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 ఉన్నాం, అయిగా ఇది అడుగుతాడు. క్షయకరణ విభజన రెండు దశల్లో జరుగుతుంది, ఆల్రెడీ మీకు తెలుసు. క్షయకరణ విభజన రెండు దశలు ఏంటి? క్షయకరణ విభజన 1, క్షయీకరణ విభజన 2. ఓకేనా? అండం విడుదలయ్యే నాటికి క్షయీకరణ విభజన 1 ఒకటే జరిగి ఉంటుంది. కలయిక జరిగాక రెండవది జరుగుతుంది. ఇదిగో అండం 23 క్రోమోజోములు జరుగుతున్నప్పుడు 1 అంటే క్షయీకరణ విభజన 1 జరిగింది. ఎప్పుడైతే శుక్రకణం ఎంటర్ అయ్యిందో అప్పుడు 1 జరిగి తర్వాత 2 జరిగింది. అడుగుతాడు, అండం క్షయీకరణ విభజన ద్వారా ఏర్పడింది. పూర్తి స్థాయి క్షయీకరణ విభజన, అసంపూర్ణ క్షయీకరణ విభజన, అసంపూర్ణ క్షయీకరణ విభజన. మరి సంపూర్ణ క్షయీకరణ విభజన ఎప్పుడు జరుగుతుంది? ఫలదీకరణ ముందు, ఫలదీకరణ తర్వాత. ఫలదీకరణం జరిగే సమయంలో. మోస్ట్ ఇంపార్టెంట్ నానా చూడు, శుక్రకణం అండంలోకి ప్రవేశించిన తరువాత అంటే మామూలుగా ఫలదీకరణం జరిగిపోయిందని అర్థం. రెండు కేంద్రకాలు కలవడానికి ముందుగా అండంలో క్షయీకరణ విభజన యొక్క రెండవ దశ జరుగుతుంది. ఇప్పుడు చెప్పు, ఫలదీకరణ జరిగేటప్పుడు అండంలో క్షయీకరణ విభజన దశలు ఎన్ని జరుగుంటాయి? 1. ఫలదీకరణ జరిగిన తర్వాత ఎన్నో దశ జరిగింది? రెండవది. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకున్నాను. నెక్స్ట్కి వెళ్దాం. ఫలదీకరణం తర్వాత అండం సంయుక్త బీజంగా మారుతుంది. ఇది అందరికీ తెలిసిందే చిన్నప్పటి నుంచి. అండము శుక్రకణము కలవడాన్ని ఫలదీకరణ, దాని తర్వాత వచ్చే దశ సంయుక్త బీజం. సంయుక్త బీజం ఫాలోపియన్ నాళం ద్వారా ప్రయాణించేటప్పుడు సమవిభజనలు చెందడం మొదలవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్, లాక్ చేసుకో. సంయుక్త బీజం వెంటనే తీసుకొచ్చే విభజనలు సమవిభజనలు. దానివల్ల ఒక బంతి వంటి నిర్మాణం ఏర్పడుతుంది. బంతి వంటి నిర్మాణం. మనమే ఫస్ట్ ఒక్క కణంతో ఉంటాం, 2 కణాలు, 4 కణాలు, 8 కణాలు, 16 కణాలు, అలా పెరుగుతూ వెళ్తాం. అవన్నీ ఏ విభజనలు? సంవిభజనలు. క్వశ్చన్ ఇలా అడిగాడు, ఒక విద్యార్థి ఫాలోపియన్ నాళంలో ఫలదీకరణ చెందిన తర్వాత సంయుక్త బీజం గురించి మాట్లాడుతున్నాడు. అంటే పెరుగుతున్న అండంలో ఏ విభజనల గురించి అతను మాట్లాడుతున్నట్టు? క్షయీకరణ విభజన, సంవిభజన, సమవిభజన. లేదా బిట్టిలా అడగచ్చు, ఫలదీకరణ చెందిన తర్వాత అండం లోపల జరిగే రెండో విభజన ఏంటి? క్షయీకరణ విభజన. అంటే అక్కడే ఉంది బిట్టు నాన్న, దాన్ని చూసుకుంటే ఈజీగా సరిపోతుంది. గర్భాశయాన్ని చేరే సమయానికి సంయుక్త బీజం కణం బంతిగా మారుతుంది. బంతిగా. ఈ మొత్తాన్ని సింగిల్ టేక్లో చూద్దామా? రెడీయా? రెడీ. ముందుగా గ్రాఫియన్ పుటిక. మరి గ్రాఫియన్ పుటికలో ఏం డెవలప్ అయ్యిందని చెప్పుకున్నాం? అండం. గుడ్. తొలిసారిగా అండోత్సర్గం జరిగింది, అంటే అండం విడుదలయ్యింది. ఓకేనా? అండం విడుదలవడాన్ని చూద్దాం.
ఎక్కడికి విడుదలవుతుంది? అండం విడుదలయ్యేటువంటిది గరాటు వంటి నిర్మాణం కదా. ఇదిగో ఈ గరాటు వంటి నాళాన్ని ఏమంటున్నాం? ఫాలోపియన్ నాళం. ఎక్కడికి విడుదలవుతుంది? ఫాలోపియన్ నాళంలోకి విడుదలవుతుంది. మరి ఫాలోపియన్ నాళం ఎక్కడికి వెళ్తుంది? గర్భాశయంలోకి వెళ్తుంది. గర్భాశయాన్ని రెడ్ కలర్లో చూపిస్తున్నానే. ఇలా పియర్ షేప్లో ఉంటుంది గర్భాశయం. ఇప్పుడు ఈ గర్భాశయంలోకి ఎంటర్ అయ్యే ముందే మనకి ఇక్కడ ఏం జరుగుతుంది? ఆల్రెడీ పింక్ కలర్లోనే చూపిస్తున్నాం శుక్రకణాలు. ఇదిగో ఎంటర్ అయ్యాయి. ఎక్కడికి వస్తున్నాయి? ఫాలోపియన్ నాళంలోకి వస్తున్నాయి. ఫాలోపియన్ నాళం మధ్యలోకి వచ్చాయి. మరి అండం వస్తుంది. ఇదిగో ఈ రెండు కలిసాయి. ఈ కలయికనే ఏమంటున్నాం? ఫలదీకరణ. ఫలదీకరణ తర్వాత ఏ విభజనలు జరుగుతున్నాయని చెప్పాను? సంవిభజనలు జరుగుతున్నాయని చెప్పాను. మరి ఆ సంవిభజన ఫలితంగా బంతి లాంటిది ఏర్పడిందా, ఏర్పడలేదా? ఏర్పడింది. మరి ఇప్పుడు ఈ బంతి వంటి దాన్ని గ్రీన్ కలర్లో చూపిస్తున్నాను. నెమ్మదిగా పరిమాణం ఏమవుతుంది? పెరుగుతుంది, పెరుగుతుంది, పెరుగుతుంది. సంవిభజన జరిగి బంతి మాదిరిగా వచ్చింది. ఇది ఎక్కడ అతుక్కుంటుంది? మన యొక్క స్త్రీ శరీరంలోని ఈ గర్భాశయ గోడలు ఏమవుతాయి? థిక్ అవుతాయి. ఇదిగో ఈ థిక్నెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? అండం విడుదలైన రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. అండం విడుదలైన రోజు నుంచి ఈ థిక్నెస్కి ఏమేం కావాలి? కండరాలు కావాలి, పీతక పదార్థం కావాలి, ఇంకా ఏం కావాలి? శక్తి కావాలి. అంటే ప్రతి స్త్రీకి అండం విడుదలైన కాడ నుంచి తన శరీరంలో పురుషుడి కంటే ఎక్కువ పొరలు ఏర్పడుతున్నాయి. ఇలా గర్భాశయం లోపల ఉండే పొరల్ని ఎండోమెట్రియం అంటారు. ఎండోమెట్రియం. ఎండోమెట్రియం అంటే సింపుల్గా చెప్పాలంటే ఆ చిన్ని సంయుక్త బీజం చక్కగా ఉంది మనమే. మరి అది అయ్యో నా బిడ్డ వస్తున్నాడు, నా బిడ్డకి మరి ఏదన్నా ఆపదొస్తే ఎలా అని చెప్పి చక్కని దిండును ఏర్పరుస్తుంది. శాస్త్రవేత్తలు చెప్తారు 200 పైకి పొరలుగా ఏర్పడతాయండి. అంటే ఒక స్త్రీకి అండం విడుదలైన కాడ నుంచి సంయుక్త బీజం వచ్చే లోపల 180 పొరలు. అంటే పురుషుడి కంటే డబల్ తీసుకోవాల్సిన ఆహారం స్త్రీ. మరి స్త్రీ ఏం చేద్ది? ఏరుకుంది అంటుంది, నాకు పానీపూరి చెప్పే కావాలి, ఆ చాటే కావాలి. నీ తల్లి నీ ఏర్పడుతున్నటువంటివి ఎందుకు బలమైన ఆహారం స్త్రీ తీసుకోవాలో నువ్వు చెప్పాలి.
అమ్మాయికి ఎందుకు తీసుకోవాలని చెప్పకపోతే ఎలా? ఎందుకు ఈ ఎండోమెట్రియం లేదు, ఎక్కడ అతుక్కుంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చూపించిన, ఇదిగో సాధారణ ఎండోమెట్రియం అంటే పెద్దగా తిక్కులేదు. ఈ గ్రీన్ కలర్లో ఉండేటువంటి సంయుక్త బీజం అతుక్కుని ఉండగలదా? పుట్టుకుని ఉండిపోద్ది. They are called abortion. వాళ్ళు ఫస్ట్ అబార్షన్ కాకుండా ఏ స్త్రీ అయినా కంటుందా పిల్లల్ని? కనట్ల. ఇదేదో చూడు ఒక్కడైనా సంబంధం డాక్టర్ అవుతాడు అన్నట్టుంది ఇది. ఒక అబార్షన్ అయినా అవ్వకుండా పిల్లలా పడతారని అనుకుంటారు. ఎందుకు? నీ దగ్గర ఓపిక లేదు. కాబట్టి గర్భాశయం లోపల ఉండే పొరలు ఏమంటున్నాం? ఎండోమెట్రియం. చక్కని ఆ బంతి వచ్చి దీనికి అతుక్కుంటుంది. ఇదిగో ఇలా అతుక్కోవడాన్నే పిండ ప్రతిష్టాపన అంటారు. అతుక్కోవడాన్ని ఏమంటున్నారు? పిండ ప్రతిష్టాపన. ఇప్పుడు మనకేం చెప్పాడో చూద్దాం. గట్ సంవిభజన చంద్రం ఉంటుంది. గర్భాశయాన్ని చేరే సమయానికి సంయుక్త బీజం కణాల బంతిగా మారుతుంది. ఇవన్నీ అర్థమైనట్టే కదా? గుడ్. నెక్స్ట్కి వెళ్ళిపోదాం. గర్భాశయం, యుటెరస్. మరి ఈ గర్భాశయం గురించి మనకి ఏం చెప్తున్నాడు? ఇది తలక్రిందులైన బేరిపండు ఆకారంలో ఉంటుంది. డిఎస్సి వాడు ఇలాంటివి అడుగుతాడు. గర్భాశయ ఆకారం తలక్రిందులైన బేరిపండు. సార్ తలక్రిందులైన బేరిపండు మీరు ఎక్కడ వేయలేదేంటి మాస్టారు? ఇదిగో బేరిపండు అంటే నాన్న ఇలా ఉంటుందిరా, అది తలక్రిందులయ్యింది అంటే ఇలాగ. అర్థమైందా? అది తలక్రిందులైన బేరిపండు ఆకారంలో ఉంటుంది. సంతోషం. గర్భాశయపు లోపలి పొరని ఎండోమెట్రియం అంటారు, చెప్పుకున్నాం. ఋతుచక్రం తర్వాత పొరల మందం క్రమక్రమంగా పెరుగుతుంది. ఎస్, థిక్నెస్ పెరుగుతుందని చెప్పుకున్నాం. ఎందుకో ఈ స్థితి పిండాన్ని స్వీకరించడానికి అనువుగా ఉంటుంది. ఎస్, దా వచ్చి సంరక్షింపబడు అంటుంది. ఫలదీకరణం జరగకపోయినట్లయితే ఎండోమెట్రియం పొర విచ్ఛిన్నమై ఋతుస్రావంగా బయటకు వస్తుంది. అర్థం చేసుకోవాల్సిన బాధ. ఇదిగో ఎండోమెట్రియం ఇటు వచ్చి పిండం అతుక్కుంది, అతుక్కోలేదనుకో కాసేపు, ఇది లేదనుకో. ఇప్పుడు ఎండోమెట్రియం ఏర్పడిందా? ఎన్ని రోజులు? ఒక అమ్మాయికి ఒకటో రోజు వచ్చింది. 14వ రోజు దాకా పొరల మందం పెరిగింది. ఎక్కడ? శిశువు వస్తున్నాడేమో అని. కలయిక జరగల, శిశువు రాల. మరి ఏం చేయాలి? ఇవన్నీ ఎలాంటి పొరలు? కొవ్వు పొరలు, మైన పొరలు, కండరాలు, విపరీతమైన ఫుడ్ మెటీరియల్. ఒక స్త్రీ తన రక్తాన్ని బెడ్డగా మార్చి ఉంచింది. ఇవన్నీ ఉండి కుళ్ళిపోతే ఆ జీవి శరీరం కుళ్ళిపోతుంది. అందుకనే ఏమవుతాయి? నెమ్మదిగా ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇలా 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 వచ్చేస్తాయి. అంటే ఇదిగో ఇది శరీరం, ఇలా లోపలి కండరాలు ఉన్నాయి. బలవంతంగా లాగడం, ఇంకా ఆ పెయిన్ పొట్ట దగ్గర కడుపు నొప్పి అంటారు చూసారా ఆ 3 రోజులు అది. మరి కొంతమంది పురుషులకి తెలియనప్పుడు ఆ నొప్పిని ఏముందిలే ఈడు పడాలి, ఈడు 3 రోజులు వాళ్ళ కూర్చోబెడితే అప్పుడు ఈ సన్నాసికి తెలుస్తుంది.
ఇప్పుడు నేను ఇవన్నీ ముక్కి మూలుగు ఏదో 2 మార్కులు తెచ్చుకునే పాఠం కాదు నాన్న ఇది. ఇది మనం, మనమ్మ, మన అక్క, మన చెల్లి, మన గర్ల్ ఫ్రెండ్, మన భార్య, వీళ్ళందరినీ గౌరవించడానికి కావాల్సినటువంటి విషయం. 2, వాళ్ళకి ఆ రోజు ఎందుకు రెస్ట్ ఇవ్వాలి అనేటువంటి విషయం అర్థమవుతుందండి. కాబట్టి ఇవన్నీ ఊడి బయటకు వచ్చినప్పుడు భరించలేని పెయిన్. దీనికి మెడికల్స్ ఉంటాయి. కొంతమందికి పొట్ట దగ్గర కండరాలు బాగా బలహీనంగా ఉండి తట్టుకోలేరు, విలవిల్లాడిపోతారు. అలాంటప్పుడు చేదస్తంగా ఆ పెళ్ళయ్యాక తగ్గుద్దులే, పెళ్ళయ్యాక పొరల మందం ఏం పెరగదు నాన్న. అమ్మాయి బాడీ స్ట్రక్చర్లో తేడా ఉన్నప్పుడు డాక్టర్ని కలిసి దానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి. ఇవి కౌమార దశలో పిల్లలకి చెప్పాలి. ఈ పాఠం ముసిముసి నవ్వులు నవ్వుకోవడానికి అలాంటిది కాదు. మనం మన భవిష్యత్ తరాల వారికి ఏమిస్తున్నాం అనేటువంటి విషయం. ఓకేనండి, గుడ్. ఫలదీకరణ జరగనట్లయితే పొరమందం, ఫలదీకరణ జరిగినట్లయితే సంయుక్త బీజం వచ్చింది, పొరల మందం పెరుగుతూ పిండానికి పోషణ అందిస్తుంది. అంటే అంత పెరిగింది ఎందుకు? బిడ్డకి ఇవ్వడానికి. మరియు వ్యర్థాలను తొలగించడానికి సహాయపడుతుంది. ఆ ఎండోమెట్రియం ఎలా అవుతుంది? పంపిస్తుంది, లాగుతుంది, పంపిస్తుంది. ఇప్పుడు చెప్పండి, గర్భాశయం లోపల పొరను ఏమని పిలుస్తారు? ఎండోమెట్రియం. ఫలదీకరణ జరిగిన తర్వాత ఎండోమెట్రియం యొక్క విధి ఏంటి? పోషణ ఇవ్వడం, వ్యర్థాలను తొలగించడం. గుడ్. నెక్స్ట్ చూద్దాం. ఫలదీకరణ చెందిన అండం స్త్రీ బీజ వాహిక ద్వారా చలిస్తూ ఉన్న సమయంలో సంయమనం జరిగి చివరికి గర్భాశయ కుడ్యంలో ఉన్న మృదు కణజాలాన్ని కదుక్కుంటుంది. బిట్ లాక్ చేసుకో. ఎండోమెట్రియంలో ఉండే కణజాలం మృదు కణజాలం, మోస్ట్ ఇంపార్టెంట్. ఇలా అతుక్కున్న వెంటనే గర్భాశయ లోపల పిండ ప్రతిష్టాపన జరుగుతుంది. అతుక్కుంది చూసారా, పిండ ప్రతిష్టాపన, ఎంబ్రియానిక్ ఇంప్లాంటేషన్. తర్వాత పిండంలోని కొన్ని కణాలు పిండానికి పోషణ, రక్షణ, ఆధారణ ఇవ్వడానికి వీలుగా వేరు వేరు త్వచాలుగా అభివృద్ధి చెందుతాయి. అవి పరాయువు ఒకటవ పొర, ఉల్భం రెండో పొర, అళిందం మూడో పొర, సొనసంచి నాలుగు పొర. ఇప్పుడు చెప్పు, ఫలదీకరణ అనంతరం పిండం చుట్టూ రక్షణకి ఎన్ని పొరలు ఏర్పడ్డాయి? 4 పొరలు. వాటిని ఆర్డర్లో రాయండి. ఫస్ట్ బిట్ పరాయువు మొదటి పొర, ఉల్భం రెండవ పొర, అళిందం మూడో పొర, నాలుగో పొర సొనసంచి. ఆడు అడిగినప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నాన్న, ఎటు నుంచి అడిగాడు అని చెప్పు. పిండానికి బయట నుంచి వచ్చినప్పుడేమో పరాయువు నుంచి స్టార్ట్ చేయి, పిండము నుంచి తల్లి వైపుకు పొరలు రాయండి అంటాడు. సొనసంచి, అళిందం, ఉల్భం, పరాయువు. ఓకేనండి. పరాయువుని ఇంగ్లీష్లో కోరియాన్, ఉల్బాన్ని యామ్నియాన్, అళిందాన్ని ఎల్లంటాయిస్, సొనసంచి అంటాడు. ఇక్కడ ఇచ్చాడు చూసుకోండి. చూడు, బిడ్డ బయట ఉన్నటువంటి పొర పేరు ఏమని చెప్పుకోవచ్చు? పరాయువు. రెండవ పొర చూడండి, ఉల్భం. ఓకేనా? మరి మూడో పొర పేరేంటి? సొనసంచి, సారీ అళిందం. నాలుగోది ఏంటి? సొనసంచి. ఇక్కడ చూపించలేదు, నువ్వు చూసుకోవచ్చు. 3 పొరలు 4 పొరలు ఎలా. ఇక్కడ చాలా పుస్తకాలు అంటే రేపొద్దున మళ్ళీ నువ్వు రిఫరెన్స్ పుస్తకాలు చదివినప్పుడు ఇది ఉండదు. సొనసంచి అంటే గుడ్డులో మనం చూసినప్పుడు సొన ఉందా, అది మనం క్షీరదానం కదా, మనకు ఆ సంచి యొక్క ప్రాముఖ్యత ఏమీ లేదు. ఓకేనండి. కాబట్టి 4 పొరలు కాకుండా కొంతమంది ప్రాముఖ్యత లేదు కాబట్టి 3 అంటాడు. కానీ నువ్వు చదువుతుంది దేనికి? డిఎస్సికి. 4 పొరలు వరుస రాసుకెళ్ళిపోవడమే. గుడ్. చూడండి, పిండంలో అభివృద్ధి దశలు ఎలా ఉన్నావు చక్కగా మనం తయారవుతున్నప్పుడు చిన్న కణంగా ఉన్న మనమే అలా తయారవుతాం. నెక్స్ట్ చూద్దాం.